స్టోరీలో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, కరెక్ట్‌గా మ్యారేజ్ అయిన టూ అండ్ హాఫ్ మంత్స్‌కి నాకు బ్యాక్ విరిగింది.
ఓహ్!
చిన్న టెయిల్ బోన్ ఇంజరీ కొంచెం ఎస్కలేట్ అయిపోయి స్పైన్‌లో డిస్క్ బల్జ్ వరకు వెళ్ళి, దాని తర్వాత స్లోగా అది పక్కనున్న నర్వ్స్‌ని పుష్ చేసి చిన్నగా complications, and exactly at that time I conceived.
హ్మ్.
లైఫ్‌లో ఒక హ్యాపీనెస్ వచ్చింది అనుకునే లోపు ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్స్‌లో నేను కన్సీవ్ అయ్యాను.
ఓహ్!
సో, ఈ బ్యాక్ ఇంజరీ నుంచి మెల్లగా బయటపడుతూనే ఈ లోపల మామయ్య గారు హాస్పిటలైజ్ అవ్వడము, we lost him.
ఓహ్!
ఆయన లూజ్ అయిన డేనే నేను కన్సీవ్ అయ్యడం అవ్వడము.
హ్మ్.
We thought he's coming back into the family.
హ్మ్.
కానీ ఆ జర్నీలో as a couple we went through a lot. నేను ఒక్కదాన్నే అని చెప్పను.
హ్మ్.
My partner కూడా he has gone through a lot. ఎందుకంటే ఏం జరుగుతుందో, మన మనం కావాలనుకున్న దానికోసం మనం నిలబడ్డా, మన ఫ్యామిలీస్ నిలబడ్డాయి. కానీ ఒక మ్యారేజ్ అనేది it's not just between two people, it's just between it's between two families and two communities మా కేసు లోపల.
Two families. హ్మ్.
And both of us socially యాక్టివ్గా ఉండే people. We are not like ఎవరమో ఎక్కడమో ఎక్కడో ఉన్నామన్నట్టు కాదు. ఇటు సైడ్ మాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, అటు సైడ్ వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ. అండ్ ఇటు సైడ్ ఒక joint family, that too we're a nuclear family here in Hyderabad, but మా రూట్స్ వచ్చేసి కోస్టల్ ఆంధ్రాలో ఉన్నాయి.
ఓకే.
సో ఈ రెండు ఫ్యామిలీస్ మధ్యలో టుగెదర్నెస్ రావడానికి, మా ఇద్దరి మధ్యలోనే అండర్స్టాండింగ్ కుదరడానికి, అండ్ ఇద్దరము ఈక్వల్స్.
హ్మ్.
మ్యారేజ్ బిట్వీన్ ఈక్వల్స్ ఎప్పుడూ ఈజీ కాదు శ్రవంతి.
హ్మ్.
ఎందుకంటే అమ్మాయి ఎడ్యుకేటెడ్, అబ్బాయి ఎడ్యుకేటెడ్, అమ్మాయి వర్కింగ్, అబ్బాయి వర్కింగ్, అమ్మాయి సొసైటీ చూసింది, అబ్బాయి సొసైటీ చూశాడు. And that too my husband went to a foreign country for studies.
హ్మ్.
ఆయన ఆస్ట్రేలియాలో మాస్టర్స్ చేశారు.
హ్మ్.
నేను చాలా ఫ ఫారెన్ కస్టమర్స్తో డీల్ చేసున్నాను. సో ప్రపంచం చూసిన దాన్ని. నాకు నా own life, life style, social life, expectations, on top of that injury వచ్చి పడింది. నేను ఎక్కడికి eighty percent bed ridden stage, నేను కదలకూడదు. కానీ ఇప్పుడే మ్యారేజ్ అయింది, నాకు ఎక్సైట్మెంట్ బయటకు వెళ్ళాలని.
హ్మ్.
ఆ ఎక్సైట్మెంట్లో నేను చెయ్యలేను, చెయ్యకూడదు, నన్ను నేను ఆపుకోలేను, ఆపకూడదు ఈ సిచ్యువేషన్లో.
అవును. హ్మ్. హ్మ్.
మామయ్య గారు హాస్పిటలైజ్డ్, నా వంతు నాకు ఏదో చేయాలని ఉండేది.
హ్మ్. అవును.
ఈ టర్మాయిల్ లోపల నేను నేను స్ట్రగుల్ అయ్యాను, మా పార్ట్నర్ చాలా స్ట్రగుల్ అయ్యారు. ఈ స్ట్రగుల్స్లోంచి మేము బయటికి రాకముందే, ఈ స్ట్రగుల్స్లో అసలు రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలా వద్దా, అసలు ఇది ఏంటి అని అనుకునే లోపే నేను కన్సీవ్ అవ్వడం.
హ్మ్.
So it became a medical complication and relationship wise కూడా చాలా కాంప్లికేషన్స్ చూశాను.
హ్మ్.
అంటే ప్ర నాకు ఆహ్, నా అంతట నా ఓన్ ఐడెంటిటీ ఉండాలని, ఛాన్సెస్ ఉండాలని, నేనేదో లైఫ్‌లో సాధించాలని అనుకునే పట్టుదల నాది.
హ్మ్.
కానీ అప్పుడు నేనేమీ సి చేయలేని సిట్యుయేషన్.
అవును.
ఒక ప్రీమెచ్యూర్ అండర్ వెయిట్ బేబీ ఒళ్ళో పడుకోబెట్టుకొని నేను ఒకటే ఆలోచించాను.
హ్మ్.
నా లైఫ్ ఏంటి?
హ్మ్. హ్మ్.
నా ఎదరి భవిష్యత్ ఏంటి? ఎందుకంటే ఒక ఫార్టీ మినిట్స్ నుంచుంటే వన్ అవర్ పడుకోవాల్సొస్తుంది.
ఓహో!
మెడిసిన్స్ మింగేస్తున్నాము. కానీ అవి పని చేయటం లేదు. ఒక స్టేజ్‌లో మెడిసిన్స్ కూడా పనిచేయని స్టేజ్ వచ్చేసింది. ఎన్ని మెడిసిన్స్ అని మింగుతాము? ఎన్ని డాక్టర్స్ అని తిరుగుతాము? ఎన్ని స్పెషలిస్ట్స్ అని వెళ్తాము? దానికి సొల్యూషన్ ఏంటో దొరకట్లేదు. అట్లాంటి టైంలో I came across life coaching.
హుహుహు. ఓకే.
పాపకి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చాయి అప్పటికి.
<clears throat> హ్మ్.
మా పాపను ఒళ్ళో వేసుకొని నేను ఒక సండే ఆఫ్టర్‌నూన్ ఇదే ఆలోచించాను.
హ్మ్.
నా పరిస్థితికి దారేంటి?
హ్మ్.
అందరిలాగానే నేను చదువుకుని కూడా మళ్ళీ అదే ట్రాప్‌లోకెళ్ళిపోతున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేను కదలలేను కాబట్టి మళ్ళీ I have to be a home maker, మళ్ళీ డిపెండ్ ఆన్ హస్బెండ్ అండ్ అది ఫ్యామిలీ మీద బర్డెన్.
అవును. అవును.
అలాంటి లైఫ్ కాదు కదా నేను లీడ్ చేయాలనుకున్నది.
అవును. హ్మ్.
సో, అదే ట్రాప్‌లోకి నేను మళ్ళీ ఎళ్ళిపోతున్నా. నాకు ఏంటి బయటికి దారి అన్న టైంలో I saw an ad on Facebook.
హ్మ్. హ్మ్. ఓహోహో!
అప్పుడు మా మెంటర్ ఆహ్, Pooja Puneeth life coach, she is doing a session.
ఓకే. ఆహాహా! ఆహా! ఆహా!
మీరు మీ ఐడెంటిటీ కోరుకుంటున్నారా? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు కావాలా? Sisters come join me for a session అన్నారు.
ఆహాహా!
ఆ సెషన్‌లోకెళ్ళిన తర్వాత త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ వరకు కూడా నా learning journey till today continue అవుతుంది.
ఓకే. హ్మ్.
అవుతూనే ఉంటుంది.
హుహు.
ఎన్నో వందల గంటల research, healing, ఆహ్, వరల్డ్స్ బిగ్గెస్ట్ టీచర్స్ నుంచి నేర్చుకోవడము. Blair Singer, Thaddeus Lawrence, you name them.
okay. Just ఆ ఒక్క మినిట్ ఆ చిన్న ఫ్యూ లైన్స్ మిమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చినాయి అన్నట్టు. అంతేనా మ్యామ్?
నేనేం చేయాలి? నేనేం చేయాలి అన్న ఒక ట్రాప్‌లో నేను కూడా పడిపోయాను శ్రవంతి.
ఓకే. ఓకే.
అందులోంచి బయటికి రావడానికి నాకు లైఫ్ కోచింగ్ ఫస్ట్ నాకు చాలా ఉపయోగపడింది.
హుహు.
నన్ను నేను హీల్ చేసుకుని, నా వల్ల అవతల వాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారో నేను క్లియర్‌గా చూడగలిగాను.
హ్మ్. హ్మ్.
నాలో ఉన్న సఫరింగ్ ఏంటో, నేను క్రియేట్ చేసుకున్న సఫరింగ్ ఏంటో నేను క్లియర్‌గా చూడగలిగాను.
ఓకే.
నా పాపకి నేను ఒక రోల్ మోడల్ లాగా ఎలా నుంచోగలనో తెలుసుకున్నాను.
అవును. హ్మ్.
కట్ చేస్తే బ్రాండ్ Deepthi Janga ఇండియాలో one of the top two fifty స్పీకర్స్‌గా recognise అవ్వడం ఒక రియాలిటీ షోలో speakers.
హ్మ్. ఓకే. టూ fifty? Okay.
And how to win in any situation అనే ఒక బుక్‌ని author చేయడం.
ఓకే.
ఇవాళ పవర్‌ఫుల్ ఈవా అనే కమ్యూనిటీని లాంచ్ చేశాను విమెన్ కోసం.
ఆహాహా! ఓకే.
సో, ఎవరైతే విమెన్ ఈ స్ట్రగుల్‌లో ఉన్నారో ఐడెంటిటీ కోసం, ఫినాన్షియల్ ఫ్రీడమ్ కోసం అండ్ ఈ ఎమోషనల్ టర్మాయిల్‌ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి నా నా వంతు సహాయం నేను చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మీరు అ- అందరిలాగా సాధారణ జీవితం అంటే అంతకంటే ఇంకో చాలా పెద్ద పెద్ద పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు మీరు.
అవును.